మరణానంతరం వారి కుటుంబ సభ్యులు గరుడ పురాణాన్ని ఎందుకు చదవాలి? మరణానంతరం గరుడ పురాణాన్ని ఎందుకు చదవాలి? గరుడ పురాణం ఒక రహస్య గ్రంథం. పఠించే ముందు అనేక విషయాలను గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి అనేక అపోహలు ఉన్నాయి. ఈ పుస్తకం ఇంట్లో సభ్యులు మరణానంతరం చదువుతారు. ఎవరైనా గరుడ పురాణాన్ని పఠించాలనుకుంటే నిర్మలమైన మనసుతో చదవాలి. అంతేకాకుండా శుభ్రమైన ప్రదేశంలో మాత్రమే గరుడ పురాణాన్ని పఠిస్తారు. దీంతో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరి మోక్షం లభిస్తుంది. మరణించిన వారి ఆత్మ 13 రోజుల పాటు ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. అందుచేత గరుడ పురాణాన్ని చదవడం వల్ల ఆత్మకు మోక్షం లభిస్తుంది. Please like and subscribe.